నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Congress ఈ దేశానికి ఇచ్చిన secularism ఫలితాలు మన కళ్ళ ఎదురుగానే కనిపిస్తున్నాయి. అసలు భారతదేశం నిజంగా సెక్యులర్ దేశమే, లౌకిక దేశమే. అయినా కూడా ఎమర్జెన్సీ టైంలో ఈ పదాలను చొచ్చించి మెజారిటీగా ఉన్న హిందువులకు రక్షణ లేకుండా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏంటక్కా మన కళ్ళ ముందు కనిపిస్తున్న సాక్ష్యాలు అని అడుగుతారా? ఈ దేశంలో మెజారిటీ ప్రజలెవరు? హిందువులు. మరి అలాంటి హిందువులు అమర్నాథ్ దైవయాత్ర చేయాలి అంటే చాలా ధైర్యంగా చేయాలి. హిందూ దేశంలో హిందువులు మెజారిటీగా ఉన్న ఈ దేశంలో హిందువులకు భయం ఎందుకు చెప్పండి? కానీ ఈరోజు మెజారిటీ హిందువులు ఉన్న ఈ దేశంలో అమర్నాథ్ దైవయాత్ర ప్రశాంతంగా చేసుకోవడానికి యాభై వేల మంది పోలీసులు, పారామిలిటరీ, మిలిటరీ వల్ల అవసరం పడింది. మెజారిటీగా హిందువులు ఉన్న ఈ దేశంలో సెక్యులర్ అనే పదాన్ని జోడించిన కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలి. మక్కాకు చాలా మంది వెళ్ళొస్తున్నారు. ఎంతమంది పోలీసు బలగాలు అక్కడ కాపలాగా ఉంటున్నాయి. అలాగే ఈ క్రిస్టియానిటీకి సంబంధించి కూడా వాళ్ళదేదో ఉంటుంది, అక్కడికి వెళ్ళొస్తున్నాయి. ఎంతమంది పోలీసులు, పారామిలిటరీ, మిలిటరీ వాళ్ళు అవసరం పడుతుంది. కానీ హిందువులు మెజారిటీగా ఉన్న ఈ దేశంలో హిందూ ఆలయానికి వెళ్ళాలి, అక్కడ పూజలు నిర్వహించుకోవాలంటే యాభై వేల మంది పోలీసులు అవసరం పడిందట. అంటే హిందువులంతా మతోన్మాదులు, హిందూ సంస్థలంతా ప్రమాదకరం అన్నట్టుగా మరే ఇతర మతస్థుల దేవతా యాత్రలకు ఇంత రక్షణ అవసరం పడలేదు. నిజంగా హిందువులు మెజారిటీగా ఉన్నారు కాబట్టి ఆ మైనారిటీల మీద దాష్టికం చూపిస్తున్నారంటే మరి ఇతర మతాల ఏ ప్రార్థనా సమయంలో, ఏ పూజల సమయంలో, ఎలాంటి వాటి విషయంలో అంతమంది పోలీసులు అవసరం పడలే. కానీ హిందువులకు మాత్రమే పడుతుంది అంటే నిజంగా ఈ దేశంలో మెజారిటీలు ఎవరు, మైనారిటీలు ఎవరు? కాంగ్రెస్ తీసుకొచ్చిన secularism అనే పదానికి బలవుతుంది ఎవరు? కళ్ళ ముందు ఇంత సాక్ష్యాలున్నా కళ్ళు తెరుచుకొని చూసి మాట్లాడే నాయకులు ఎందుకు కరువయ్యారు? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి మన ఛానల్. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.